ఇరవైవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కొలస్సీలకు మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. సహోదరి సహోదరులారా, మనం ఏ పని చేసినా చేస్తున్నా నీతిగా న్యాయంగా చేయాలి. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు మరొకలాగా చేయకూడదు. సాధారణంగా మనుషులు వారి పై అధికారుల దృష్టిలో గొప్పవారు అనిపించుకోవడానికి వారు ఉన్నప్పుడు శ్రద్ధగా పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వారు అక్కడి నుండి వెళ్ళిపోతారో అప్పుడు అంత శ్రద్ధగా చేయరు. అటువంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండకూడదు. మనుషులు చూసినా చూడకపోయినా ప్రభువు చూస్తూ ఉన్నాడు అని గ్రహించి ఏ పని చేసినా మన పనిని నీతిగా, న్యాయంగా, శ్రద్ధగా చేయాలి. మనం చేసే పనికి మనుషుల నుండి ప్రతిఫలం రాకపోవచ్చు, కానీ మన కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు మన ప్రభువు. కాబట్టి మనుషుల నిమిత్తము మనం చేస్తున్నాము అని కాకుండా ప్రభువు నిమిత్తమని గ్రహించి మనస్ఫూర్తిగా చేయాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు మరొకలాగా నటించే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మేము ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ నీతిగా, న్యాయంగా, శ్రద్ధగా చేయడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మనుషుల మెప్పు కోసం కాదు, కానీ మేమేం చేసినా దానికి తగిన ప్రతిఫలం మీ నుండి వస్తుంది అని గ్రహించి మనస్ఫూర్తిగా చేయడానికి మాకు సహాయం చేయండి తండ్రి. కొంచెంలో నమ్మకంగా ఉంటే అత్యధికంగా ఆశీర్వదించే దేవుడవు ప్రభువా. మాకు ఎటువంటి పని అప్పగించినప్పటికీ మనస్ఫూర్తిగా చేస్తూ మేము మీకు లెక్క అప్పచెప్పవలసిన వారము అని గ్రహించి నీతిగా, న్యాయముగా, మనస్ఫూర్తిగా చేయడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.